సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మంచి వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చాను. సో అల్పపీడనం అయితే దూసుకొస్తుంది. అవును, ఏపీ తెలంగాణకు పొంచి ఉన్న పెను ప్రమాదం. ఏపీ తెలంగాణలో మరొకసారి భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పుడు అందిన మనకు వాతావరణ సమాచారం చూసుకున్నట్లయితే మరొక 2 రోజుల్లో ఏపీ తెలంగాణకు భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. కీలక అల్పపీడనం అయితే రాబోతూ ఉంది. సో ఈ నెల 23న భారీ అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. దక్షిణ మహాసముద్రంలో ఈ అల్పపీడనం అయితే ఏర్పడబోతుందన్నమాట. దక్షిణ మహాసముద్రంలో ఈ అల్పపీడనంకు సంబంధించి ఇక్కడ ఏర్పడడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ ఇది మనకి తమిళనాడు, కేరళ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. మరొక 2 రోజుల్లో ఏపీ తెలంగాణకు అయితే ముంచుకు రాబోతుంది అనమాట. భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి. డైలీ వెదర్ రిపోర్ట్స్ ఇస్తూ ఉంటాను మీకు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే ఇది హిందూ మహాసముద్రంలో ఏర్పడైతే వస్తుందన్నమాట. వాస్తవంగా మనకి వర్షాకాలంలోని బంగాళాఖాతంలో అయితే తుఫాన్లు ఏర్పడతా ఉంటాయి. అదేవిధంగా అరేబియా సముద్రంలో కూడా హిందూ మహాసముద్రంలో ఏర్పడిన తుఫాన్ అనేది సో కొంత ప్రభావం గట్టిగా అయితే ఎక్కువగా అయితే చూపిస్తూ ఉంటుందన్నమాట. సో అందుకే ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది.